హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది TBN AGRICULTURE. మీరు యూట్యూబ్ ఛానల్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతున్నట్టయితే ముందుగా లైక్ చేయండి. అలానే వచ్చేసి మనం metaX స్ప్రే చేసిన మోకా గ్రామంలో ఉన్న మల్లి మల్లికార్జున అనే రైతన్న దగ్గర అయితే ఉన్నాము. ఈయన వచ్చేసి పది ఎకరాలు మిరప వేసుకోవడం అయితే జరిగింది. ఇది వచ్చేసి డబల్ ఫైవ్ త్రీ వన్ రకము. ఈ తోటకు గాను భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది ఏదైతే ఉందో భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది metaX అనేది స్ప్రే చేసుకోవడం జరిగింది. స్ప్రే చేసిన తర్వాత ఎనిమిది రోజులకు నేను ఈ తోటలోకి రావడం అయితే జరిగింది. ఈ తోటలోకి వచ్చిన తర్వాత గమనించింది ఏంటంటే ఏదైతే ఉందో ఎర్రనల్లి ఎర్రనల్లికి క్లీన్ అవ్వడం జరిగింది. యాక్చువల్గా అంటే గోధుమ కలర్ పెయిన్ అంటాం కదా, అది కూడా క్లీన్ అవ్వడం జరిగింది. తల తర్వాత దోమ కూడా క్లియర్ అవ్వడం జరిగింది. గ్రోత్ కూడా నలుపుగా రావడం గమనించాము. అలానే గినుపులు ఏదైతే ఉన్నాయో చిట్టు చిట్టు ఆకులతో దగ్గర దగ్గర లాంగ్ బ్రాంచెస్ కాకుండా చాలా దగ్గర దగ్గర బ్రాంచెస్ కూడా రావడం గమనిస్తూ ఉన్నాము. దీన్ని ఇంకొకటి మేజర్గా ప్రతి రైతు కూడా దేనికోసం స్ప్రే చేసుకోవాలంటే ఎక్కువగా మీకు ఈ త్రిప్స్ మైట్ సమస్య ఉండి అలానే ఈ కొనల దగ్గర నల్లి ఎక్కువైపోయి పూర్తిగా మాడిపోతూ ఉంటుంది కదా, అటువంటి వాళ్ళ తోటలు కూడా ఈ metaX స్ప్రే చేసుకొని రికవర్ చేసుకోవచ్చండి. మొత్తానికైతే ఈ metaX ఒకటే చేయాలన్నా మెటాఎక్స్లోకి ఏమైనా కలుపుకోవచ్చు అనే డౌట్ కూడా వస్తుంది. అయితే ఈ మెటాఎక్స్లోకి వచ్చేసి మీరు జంప్ కాంబినేషన్ చేసుకుంటే బ్లాక్ త్రిప్స్ ఎక్కువగా ఉంటే జంప్ కాంబినేషన్లో బ్లాక్ త్రిప్స్ క్లియర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలానే జంప్ కాకుండా ఏదైతే ఉందో జంప్ కాంబినేషన్ కాకుండా మనం పోలీస్ కాంబినేషన్ చేసుకున్నామంటే అధిక మోతాదులో ఉన్న దోమను కూడా క్లియర్ చేస్తూ ఏదైతే బ్లాక్ త్రిప్స్ ఉందో దాన్ని కూడా క్లియర్ చేసుకోవచ్చు దీంట్లో కాంబినేషన్గా. అలానే దీంట్లోకి ఇంకా ఈ యాక్చువల్గా అంటే ఈ మెటాఎక్స్లోకి మీరు పోలీస్ యాడ్ చేసుకున్నా పర్లేదు, జంప్ యాడ్ చేసుకున్నా పర్లేదు, అలానే మీరు డిసైడ్ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా రకరకాల మందులతో ఖచ్చితంగా మీరు యాడ్ చేసుకున్న ఇబ్బంది అయితే పడరండి, మొత్తానికైతే సక్సెస్ అవుతారు. దీంట్లో ఖచ్చితంగా ఏ రైతుకైనా కాంబినేషన్ చేసుకోవాలనే ఆలోచన కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళ కోసమైనా నేను కాంబినేషన్ చెప్పాలన్నట్టు ఈ వీడియోలో చెప్పడం కూడా గమనిస్తూ ఉన్నాం. metaX స్ప్రే చేసుకుంటే ఈ విధంగా అయితే నీట్గా రావడం అయితే మనం గమనిస్తూ ఉన్నాము. చూస్తున్నారు కదా, ఇదేనండి మొత్తానికైతే ప్రతి రైతన్న ఈ metaX వాడుకున్న తర్వాత రిజల్ట్ అయితే పక్కా మీరు గమనించాల్సిన విషయాల్లో ఇదొకటండి. ఎంత న్యాచురల్గా ఉంది చూడండి, గ్రోత్ కూడా చూస్తూ ఉన్నాం కదా, చాలా నీట్గా ఉంది తోట. ఇది వచ్చేసి డబల్ ఫైవ్ త్రీ వన్ రకం. మళ్ళా దీని ధర వచ్చేసి ఎకరానికి పద్నాలుగు వందల రూపాయలు పడుతుందండి. మిగతా డీటెయిల్స్ ఏమైనా కావాలి, మీరు ఏమైనా ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే ఇదే వీడియోలో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాల్ చేయండి. ఓకేనండి, thank you.